HB13 తెలుగుtv చూస్తున్న వారందరికీ నమస్కారములు. నంద్యాలలో స్ఫటిక లింగేశ్వరునికి ప్రత్యేక పూజలు. నంద్యాల పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో వెలిసిన స్ఫటిక లింగేశ్వర ఆలయంలో మహాశివరాత్రి కొని స్ఫటిక లింగేశ్వరునికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. భక్తులు బుధవారం తెల్లవారుజామున నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్ఫటిక లింగేశ్వరుని దర్శించుకున్నారు. రాత్రి 12 గంటలకు లింగోద్భవ కార్యక్రమం అనంతరం శివపార్వతుల కళ్యాణ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు యోగానంద తెలిపారు.
కూడా ఘనంగా జరుగుతుంది. 2 గంటలకు శివరాత్రి జాగరణ ఎవరైనా పాల్గొనే వాళ్ళు.
మనసాయ రుద్రం నమో విద్దేవతరం అయం మే అస్తు భగవాన్, అయం మే భగవత్తరః, అయం మే విశ్వభేషజోయం
షర్ట్ తీయమని చెప్పు. షర్ట్ తీయాలి.
స్వాహా విష్ణవే స్వాహా.